నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ లో ప్రయాణికుల సమస్యలు పడకూడదు. కొత్త నడవడికతో బస్టాండ్ లో సమస్యలు స్కాన్ చేయండి ఆర్టీసీ డీఎం గంగాధర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిత్యం లక్షల మందిని సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చుతున్న ఆర్టీసీ ప్రయాణికుల నుంచి ఎప్పటికప్పుడు వివరాలు సేకరించాలని నిర్ణయించింది. బస్టాండులో నెలకొన్న సమస్యలు, ప్రయాణంలో కలిగిన అసౌకర్యాలు తెలుసుకుని వెంటనే పరిష్కరించేందుకు క్యూఆర్ కోడ్ విధానాన్ని తీసుకొచ్చింది. బస్టాండ్లో ప్రయాణికులు కూర్చునే ప్రాంతాలు, ప్లాట్ఫామ్లు, రిజర్వేషన్ కేంద్రాల వద్ద క్యూఆర్ కోడ్ చిత్రాలు ప్రదర్శిస్తున్నారు. దాన్ని స్కాన్ చేయగానే ఏపీజీఓ సర్వే కామ్లింక్ తెరుచుకుంటుంది. ఆర్టీసీ బస్టాండ్ సర్వే అంటూ ఐదు అంశాలు కనిపిస్తాయి. పరిశుభ్రత, కుర్చీలు, మంచినీరు, మూత్రశాలలు, బస్సుల వివరాలు, ఇలా ఐదు అంశాలపై అవును, అవును కాదు, బాగుంది, బాగాలేదు అనే సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. సబ్మిట్ చేయగానే నేరుగా ఐపీ సర్వే సైట్కు చేరుతుంది. వివరాలు ఉన్నతాధికారులు దృష్టికి చేరుతాయి. సమస్యలపై స్పందించి వెంటనే పరిష్కారం చేస్తారు.
ఏపీఎస్ఆర్టీసీలో క్యూఆర్ కోడ్ ద్వారా బస్టాండ్ యొక్క పరిస్థితి లేదా స్టాల్స్ యొక్క పరిస్థితి లేదా ఫ్యాన్లు తిరుగుతున్నాయా, లైటింగ్ లేదా, మీ యొక్క సౌకర్యాలను కానీ సలహాలను కానీ సూచనలు కానీ ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినట్లయితే మీకు మీ స్క్రీన్ మీద మీ యొక్క సలహాలని సూచనలను ఇవ్వడానికి మీకు ఒక డిస్ప్లే అవుతుంది. దాని ద్వారా మీ యొక్క అభిప్రాయాల్ని తెలియజేసినట్లయితే అది డేటా సెంటర్కి వెళ్ళి ప్రభుత్వం దృష్టికి వెళుతుంది. దానికి తగిన పరిష్కారం కూడా వెంటనే చేయడం జరుగుతుంది. కనుక ప్రజలందరూ కూడా బస్టాండ్లో ఉన్నటువంటి డిస్ప్లే చేసినటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మీ యొక్క అభిప్రాయాల్ని తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.